నా పేరు రామకృష్ణ. ముందుగా పత్రికా మిత్రులకు నమస్కారము. నిన్నటి దినం జరిగినటువంటి మూడో వార్డులో జరిగినటువంటి బియ్యానికి సంబంధించి అక్కడ మిగతా ఛానళ్ళలో వస్తున్నటువంటి ట్రోల్ను చూసి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అక్కడ జరిగిన సందర్భం ఒకటి, ఇక్కడ ట్రోల్ జరుగుతున్న సందర్భాలు వేరే వేరేగా ఉన్నాయి. 300 బస్తాలు, 400 బస్తాలు నిల్వ ఉన్నాయని చెప్పి ట్రోల్ చేస్తూ ఛానళ్ళలో కొన్ని చూపిస్తున్నారు. అది అవాస్తవం. స్థానికంగా నేను మూడో వార్డు కౌన్సిలర్ అయినటువంటి జంబాపురం లక్ష్మీదేవి వారి వాళ్ళ ఇంటి పక్కలో బాడెక్కున్నాము. వాళ్లకు మాకేదో సంబంధం ఉన్నట్టు, వాళ్ళేదో ఇది చేస్తున్నట్టు, మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నట్టు ఈ ఛానల్లో ట్రోల్ అవుతుంది. అది అవాస్తవం. వాస్తవానికి వారికి మా ఇంట్లో ఉన్నటువంటి రేషన్ బియ్యానికి ఎటువంటి సంబంధం లేదు. నాకు రేషన్ షాపు పంచుతున్నటువంటి బండి అబ్బాయి నాకు అమౌంట్ బాకీ ఉంటే ఆ బాకీ కోసం నేను గత కొద్ది రోజుల నుంచి అతన్ని అడగడం జరుగుతుంది. అన్న, నా దగ్గర డబ్బులు లేదు, ఈ బియ్యం దించుతాను, నీకు ఎనుములు జీవాలు ఉన్నాయి కదా, దానికి యూజ్ చేసుకో, నేను డబ్బులు ఇవ్వలేదంటే గత ఆ అబ్బాయి దించడం జరిగింది. అంతేగాని వీళ్ళు చేస్తున్నటువంటి ఎటువంటి ట్రోల్కైతే ఆ లక్ష్మీదేవి గారికి కానీ మాకు కానీ వాళ్ళకి కానీ సంబంధం లేదు. కాకపోతే వీళ్ళు చేస్తున్నటువంటి ఛానల్ వ్యవస్థ చేస్తున్నారు కొన్ని, అవి మాకైతే వాస్తవమే తెలుదు, అవాస్తవమే తెలుదు. నేనేదో వ్యవసాయంగా ఉంటూ ఉన్నాము. కాకపోతే మేము వాళ్ళ ఇంటి పక్కన ఉండడం నేరమో పాపమో తెలియదు, కానీ వాళ్ళు ఈ విధంగా ఇది చేసి చెప్పడం తప్పు. దీని మీద వాస్తవంగా చూస్తున్నాం. ఇప్పుడు రేషన్ బండ్ల వాళ్ళు బియ్యం రైస్ కొంటున్నారు, వాళ్ళే ఇతరులకు అమ్ముతున్నారు. అది వాస్తవంగా అందరు చూస్తున్నారు. అది పత్రికా విలేకరులు మీకు కూడా తెలిసే ఉంది అది. కాకపోతే దాని మీద ఎవరు కంప్లైంట్ చేయలేదు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, పోతున్నాయి. కాకపోతే నేను జరిగిన సందర్భం ఏంది, నాకు బాకీ ఉంటే నేను వేసుకోవడం జరిగింది. అంతేగాని ఇది ఇంత విజువల్ చేసి అంత లేని రచ్చ చేయడం సవ్యం కాదు. వాస్తవంగా మాకు మూడో వార్డు కౌన్సిలర్ అయినటువంటి లక్ష్మీ గారికి ఎటువంటి సంబంధాలు లేవు. అంతేగాని వాళ్ళ ఇంటి పక్కన ఏమన్నా మా తప్పిదమా? ఏమన్నా తప్పిదం కాదు కదా.
బాకీ
అది వాస్తవం కరెక్టే, మేము కాదని చెప్పడం లే, నేను కాదని చెప్పడం లే. నేను వాస్తవంగా నేను వ్యాపారం చేస్తున్నానో ఒకటేనో కాదు కదా, నాకు అతను డబ్బులు ఇవ్వాల్సి ఉంటే దించుకున్నాను. అది తప్పైతే నేను క్షమించమని కోరుకుంటున్నా. దాంట్లో తప్పైతే నేను వ్యాపార సంస్థల్లో కానీ ఎక్కడైనా కానీ నాకు ఇంకా ఏమన్నా లేదు కదా, నేను ఎవరో కూడా తెలియదు ప్రొద్దుటూరులో. నేను ఏమన్నా వ్యవసాయం చేసుకునే వ్యక్తిని. నా భార్యకు హెల్త్ బాగాలేకపోతే మేము ఇక్కడ భార్యకు తీసుకొని ఉంటున్నాం, పిల్లలు చదివించుకున్నాం.
ఆ ఆటో అతను ఎవరు? ఆ బియ్యం నీకు ఇచ్చిన అతను ఎవరు?
చైతన్య.
అతనికి బండి ఉందా?
బండి ఉంది. మరి నిన్న ఈ సందర్భానికి వస్తే మీరు విజువల్ ఒకటి ఎవరో జేఈ మేడమో ఎవరో వారికి పెట్టారు. అక్కడ పెట్టిన సందర్భంలో వస్తే హుస్సేన్ అని ఒక అతను అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి ఆటో ఉంది. నేను పొద్దున పంచనామా కోసము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను. ఇది తీసుకునేదానికి, ఈ పంచనామా తీసుకునేదానికి అక్కడికి వెళ్ళాను. అక్కడ వెళితే అక్కడ ఉండే టీ బంకు దగ్గర ఇది ఏంది పరిస్థితి, ఇది ఎందుకు నేను చిన్న ఏదో నా డబ్బుల కోసం నా వసూలు కోసం నేను ఆలోచన చేస్తే ఇది ఎందుకు ఇంత రచ్చ చేసినారని నేను అలా విచారిస్తే వాళ్ళు చెప్పే సందర్భాలు ఏంటంటే, అయ్యా రేషన్ బండ్లోనే కొంటున్నారు ప్రజల దగ్గర, అది తీసుకుపోయి ఎవరెవరి దగ్గర అమ్ముతుండేది కూడా మాకు తెలుసు అని చెప్పి కొందరు నాకు తెలియజేయడం జరిగింది. ఆ తెలియజేసిన సందర్భాన్ని మీ మీడియా ముఖంగా నేను చెప్తున్నా. మరి వాస్తవంగా వాళ్ళు బండ్లను కొనలేదా, వీళ్ళు వ్యాపారం చేయలేదా? మేమేదో మా డబ్బులు వసూలు కోసం మేము చేస్తే ఇది ఇంత ట్రోల్ చేసి ఏదో వాళ్లకు మాకు ఏదో సంబంధాలు ఉన్నట్టు మోటి ఉన్నట్టు ఇది చేయడం తప్పు, ఇది సవ్యం కాదు. ఏదన్నా ఉన్నా కూడా నేను చేశాను, నేను ఒప్పుకున్నా, నేను బయటికి వెళ్ళాను, వాస్తవంగా వచ్చా చూపించాం ధైర్యంగా బియ్యం తీసి. మా దగ్గర ఉండేది నేను ఏమన్నా వ్యాపారం చేస్తున్నట్టు అయితే నేను ఎందుకు పెట్టుకుంటా, సోఫాలోనే ఎత్తేసుకుంటా, నాకు అవసరం లేదు కదా, నాకు డబ్బుల కోసం నేను వసూలు చేసుకున్నా. తర్వాత నా అబ్బాయి కూడా ఏమన్నాడు, తర్వాత తీసుకువెళ్తామని కూడా చెప్పారు నా డబ్బులు ఇచ్చి. కాకపోతే నేను సరే నాకు ఎట్లా అవసరం ఉంది నేను దించుకున్నా. అది మా తప్పిదమే, నేను కాదని చెప్పను, నాకు తెలిసి తెలియక చేసినా అది నా తప్పిదమే, నేను ఒప్పుకుంటా దానికి. కాకపోతే ఇంత వ్యాపారం జరుగుతుంటే పత్రికాముఖంగా మీరు ఎందుకు ఇది చేయడం లేదో నాకు తెలియదు. మరి ఈ పొద్దు ఆరో వార్డులో సురేష్ కానీ ఇంకోరు కానీ వీళ్ళంతా వ్యాపారాలు చేస్తున్నారు. ఇది దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదయ్యా. మూడో వార్డు కౌన్సిలర్ కానీ నాకు కానీ, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళకి ఎటువంటి విషయం తెలియదు.